ఈ రోజు ఇట్లా వాళ్ళు
టిఫిన్ చేసి వచ్చారా? చేయలేదు. అందరికి నమస్కారం. సూరాపల్లి, జగ్గపల్లి పెద్దలందరికీ నమస్కారం. నాతో పాటు ఇక్కడికి వచ్చిన మండల నాయకులు విజయ్ కుమార్ గారు, మండల పార్టీ అధ్యక్షులు, అట్లనే అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్, ఉంగరం గుర్తు మీద ఓటేసి ప్రియాంకమ్మని గెలిపించుకొచ్చి మీరు మనకు వనపర్తికి కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు చేయాలని కోరుకుంటూ, ఈరోజు మన సూర్యాపల్లి గ్రామంలో మనం గెలిచిన తర్వాత ఇప్పటిదాకా ప్రతాప్ చెప్పినట్లు చాలా పనులు చేసుకున్నాం. ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఒకటి మనకి బస్సు ఒకటి అవసరం ఉంది. అట్లనే కందూరు కెనాల్లో గట్లకనపూర్ సైడ్ ఉన్న రైతులకు ఇబ్బంది ఉంది. అది ఆల్రెడీ నేను పైప్ వేయించిన, ఎవరో పైపు తీపించిందంట. ఇరిగేషన్ అధికారులకు పంపించి అర్జెంట్ పైప్ వేసి అక్కడ రైతులకు అందరికీ నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది, నేను తీసుకుంటున్నా. దాంతోపాటు మన ప్రభుత్వం వచ్చినాక చాలా ఇక్కడున్న మహిళలందరికీ ఆర్టీసీలో ఉచితంగా తిరిగే చేసినాం. 200 యూనిట్ల వరకు జీరో బిల్ చేసినాం. రైతు భరోసా ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. అందరికీ ఇక్కడ ఉన్న ఊర్ల జగ్గాపల్లి కానీ సూర్యాపల్లి ప్రజలందరికీ 10 సంవత్సరాల నుంచి వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వకపోతే, మన ఇంట్లో మనవడు పుట్టినా, మనవరాలు పుట్టినా, కోడలు వచ్చినా వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వకపోతే అందరికీ మనమే ముఖ్యమంత్రి సార్ రేషన్ కార్డు ఇచ్చింది. రేషన్ కార్డు ఇచ్చి ఊరుకోలే, అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సూర్యాపల్లి, జగ్గాపల్లి ముఖ్యమంత్రి గారికి మనం చప్పట్లతో ఒకటి అభినందన చెప్పాలి. దాని తర్వాత ఇంకా చాలా చేసుకున్నాం. ఇక్కడ మన ప్రతాప్ వచ్చింది, నాకు అర్జెంట్ 20 ఇండ్లు ఇస్తే మా రెండు రావు అందరికీ బీదలకు ఇండ్లు అయిపోతాయని చెప్పిండు. ఫస్ట్ ఫేజ్లో 7 ఇండ్లు ఇచ్చినాం. దాని తర్వాత
నా పేరు ప్రియాంక. మా డిస్టిక్ వనపర్తి, మా మండల్ ఘనపూర్, మా గ్రామం సూర్యాపల్లి. నేను కాంగ్రెస్ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మమ్మల్ని గెలిపించాలని ప్రజల్ని వేడుకుంటున్నాను. రేపు గెలిచినాక చేసే అభివృద్ధి, ఇళ్ళని, పెన్షన్లని, రోడ్డుని, ఊరు డెవలప్మెంట్ని, ప్రతి ఒక్కటి ఏ కష్టం వచ్చినా మా ఇంటి తలుపు కొట్టాలని కోరుకుంటున్నాను. ఏ రాత్రి కానీ మేము ఏ పని కానీ చేయగలుగుతామని చెప్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేయాలి ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీకి మేము నిలబడ్డాము. మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సార్ గారికి.
నా పేరు జవాజీ ప్రతాప్ గౌడ్, వనపర్తి డిస్టిక్, ఘనపూర్ మండల్, సూరాపల్లి గ్రామం. మా భార్య జవాజీ ప్రియాంకని సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నిలబెట్టడం జరిగింది. మాకు వచ్చిన గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మాకు ఉంగరం గుర్తుకు ఓటేసి మా భార్యని గెలిపిస్తే ప్రభుత్వం రన్నింగ్, ఇప్పుడు రూలింగ్లో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పేసి ఎమ్మెల్యే గారు తూడి మేఘారెడ్డి గారు ప్రతి ఒక్క పని, ఇంతకుముందు మేము సర్పంచ్ అభ్యర్థిగా లేనప్పుడే ప్రతి ఒక్క పని ముందుండి మేము చేసినాం. సారు మాకు సహకరించింది కాబట్టి ప్రతి ఒక్క పని మేము చేసినాం. ఈరోజు మేము అంబేద్కర్ విగ్రహం కానీ, ప్లస్ ఐమాక్స్ లైట్లు కానీ, ప్లస్ ఆల్రెడీ మన ఊర్లకు చెరువులకు వాటర్ రానికి ఆయన ముందు నుండి పైప్ వేయించి సూర్యాపల్లికి వాటర్ ఇవ్వడం ఇట్లా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే 11 kV transformer తీపిచ్చి 2 ఏగు స్విచ్లు ఇట్లా ఆయన వేయడం జరిగింది. అంటే మేము లేనప్పుడే ప్రతి పని ముందుండి పనిచేసినాం కాబట్టి ఈసారి మా భార్యని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ప్రతి ఒక్కటి ఇంకా ఎమ్మెల్యే సహకారంతో ఇప్పుడు ఆంజనేయ టెంపుల్ ఉంది, అది చాలా పాత అయ్యిందని చెప్పేసి చాలా రోజుల నుంచి ఏ ఎమ్మెల్యే వచ్చినా కానీ చెప్తాడు పోతాడు, చెప్తాడు పోతాడు. కాకపోతే ఈసారి మేఘారెడ్డికి చెప్పిన ఆయన మాకు మాట ఇచ్చిండు. సూర్యాపల్లి చెర్లకు నీళ్ళకు మాట ఇచ్చిండు. ఒకటి రోడ్డు, బస్సు, ఈ ముఖ్యమైన పనులు మాత్రం మేము ముందు నుండి డ్రైనేజ్తో సహా ప్రతి ఒక్క పని చేస్తామని చెప్పేసి మేము మాటిస్తున్నాం. కంపల్సరీ ప్రతి ఒక్క ఓటర్కి చెప్పడం ఏమనగంటే ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థి ప్రియాంక గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అవతల ఆ రూలింగ్ లేని పార్టీకి వేసినా ఓటు వేసినా మోర్ల ఓటు వేసినట్లే తప్ప అదేదో ముందరకు వచ్చేది ఏం కాదు. కావున ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి సరే అక్కలారా, అమ్మలారా, తమ్ముళ్ళారా, అన్నల్లారా ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను 24 గంటలు మీ మధ్యలో ఉన్నోడిని. మీరు ఏ పని అడిగినా కానీ ప్రతి ఒక్కరికి నేను సహకరించిందే తప్ప ఏ ఒక్కరిని ఇట్లా అవును అనే నోటి నుంచి మాత్రం ఏ మాట మాత్రం నేను మాట్లాడలేదు. అది మీ అందరికీ గుర్తు. కావున ఇది ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఈ ఒక్క అవకాశం తర్వాత 5 ఏళ్ల తర్వాత సూర్యాపల్లి అభివృద్ధి ఏందో చూస్తారు. ఆల్రెడీ 10 ఏళ్ళు వాళ్ళు ఉండి ఇట్లా ఒక్క ఇందిరమ్మ ఇట్లా వాళ్ళు తీసుకురాలి, ఒక రేషన్ కార్డు తీసుకురాలి. అయినా ఎమ్మెల్యే సాబ్ ఒకటే మాట అంటే.